కూటమి ప్రభుత్వంపై అయితే ప్రజలకి భ్రమలు తొలగిపోయాయి. కూటమి ప్రభుత్వం యొక్క తీరు చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, మిగతా నాయకులు కావచ్చు, పంచుకో దాచుకో తినుకో అన్న విధంగానే ఉంది. వీరి బినామీల చేతికే డబ్బంతా వెళ్ళిపోతుందంటూ జగన్మోహన్ రెడ్డి అయితే ఈ రోజు తన నివాసంలో మాట్లాడడం జరిగింది. వాస్తవానికి ఆయన అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే నిజంగా ఈ ఇప్పుడున్నటువంటి దీని పరిస్థితుల్లో ఆయనకి మంచి వాల్యూ ఉండేది. పదకొండు కావచ్చు, ఒక్క సీట్ వచ్చినా సరే, తను మాత్రమే గెలిచినా సరే అసెంబ్లీకి వచ్చి తన యొక్క సమయాన్ని వినియోగించుకుంటే బాగుండేది. ఆయన ఏమొచ్చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద అయితే విరుచుకుపడుతున్నారు. వాస్తవానికి మూడు రాజధానులు అన్నారు. ఏ రాజధాని కట్టారు ఆయన? విశాఖనైనా డెవలప్ చేశారా? ఇక్కడ పోనీ రాజధాని అన్నారు, ఈ రాజధాని కాడ ఏం చేశారు? ఎక్కడ ఏ రాజధాని అనే కాదు, ఇప్పుడు కర్నూలు రాజధాని జ్యుడిషియల్ రాజధాని అనేసారు, పోనీ అక్కడ ఏం చేశారు? పోనీ అక్కడేమైనా హైకోర్టు కట్టారా? పోనీ పరిపాలన రాజధాని విశాఖ అన్నారు, ఇక్కడ ఏం చేశారు? ఏ విధంగా ఆయనంటూ ఒక క్లారిటీ తీసుకోలేకపోయారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే కూటమి ప్రభుత్వానికి మరో సంవత్సరం సమయం ఇవ్వాల్సిందే. ఎందుకంటే రాజధాని నిర్మిస్తున్నారు, రాజధాని నిర్మిస్తున్నారు. పైగా ఇప్పుడు ఆ పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు రాజధానిలో కొంత భాగం పూర్తయింది అంటున్నారు. మరొక సంవత్సరం సంవత్సరంన్నర అయితే పడుతుంది ఒక రూపురేఖలు రావడానికి. చూద్దాం ఏం జరుగుతుంది అనేది.